హైదరాబాద్ లో అర్ధరాత్రి నుంచి వర్షం కురుస్తోంది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్, పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను వాతావరణ శాఖ జారీ చేసింది. హైదరాబాద్ లో మరో మూడు రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. అవసరమైతేనే ఇంట్లో నుంచి బయటకు రావాలని వాతావరణ శాఖ సూచించింది. రైట్, హైదరాబాద్ లో అర్ధరాత్రి నుంచి వర్షం కురుస్తోంది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు భారీ వర్షాలతో తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్, పదమూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను వాతావరణ శాఖ జారీ చేసింది. ఇక ఇటు హైదరాబాద్ లో మరో మూడు రోజుల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ శంషాబాద్ నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు లైవ్ ద్వారా. ఆర్కే
ఖచ్చితంగా ఏదైతే నగరంలో నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత నుంచి కూడా వర్షం కురుస్తూనే ఉంది. భారీ వర్షం నిన్న రాత్రి గంట సేపు పడిన తర్వాత కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉంది. దాదాపుగా హైదరాబాద్ లోని అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వర్షం అనేది కురుస్తుందని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పటివరకు అందుతున్న అప్డేట్స్ ప్రకారం అయితే మియాపూర్, చందానగర్, లింగంపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ కూడా వర్షపాతం నమోదవడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీకి సంబంధించిన మాన్సూన్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో రంగంలో దిగి వాళ్ళకి సంబంధించిన మొత్తం నీరు ఎక్కడా కూడా నిలవకుండా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ క్లీన్ చేస్తున్న సిచ్యుయేషన్ ఉంది. రోడ్ల పైన నీరు ఎక్కడ నిలుస్తుందో వెంటనే వాటిని క్లియర్ చేస్తామంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ ప్రత్యేకమైన మాన్సూన్ టీంలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విజువల్లో కూడా మనం చూసుకోవచ్చు, మాన్సూన్ టీమ్స్ అయితే నీరు ఎక్కడ నిలుస్తాయో వెంటనే అక్కడికి చేరుకుని వాళ్ళ బృందాలు మొత్తం కూడా క్లియర్ చేస్తున్నారు. మొత్తం ఇప్పటి వరకు కూడా అంటే మాన్సూన్ టీంలకు సంబంధించి ఐదు వందల నలభై ఒక ప్రత్యేక మాన్సూన్ టీంలను కూడా జిహెచ్ఎంసీ ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి తగ్గట్టుగానే నీరు నిలిచిన ప్రాంతాల్లోకి జిహెచ్ఎంసీ సంబంధించిన టీం ఏదైతుందో వాళ్ళు వెళ్ళడం, వెంటనే మొత్తం కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేయడం కూడా చేస్తున్న సిచ్యువేషన్ మనం విజువల్లో చూసుకోవచ్చు. మొత్తం కూడా ప్రస్తుతం శంషాబాద్ లోని ఒక కాలనీ దగ్గర ఉన్నాం. మొత్తం కూడా నీరు ఎక్కడ నిలిచిందో ఆ నీరు మొత్తాన్ని కూడా తొలగించే పని జిహెచ్ఎంసీ సంబంధించిన సిబ్బంది చేస్తున్నారు. అలాగే వాటర్ వర్క్స్ సంబంధించిన సిబ్బంది మొత్తం కూడా దగ్గరుండి మొత్తం కూడా పని చేపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దాదాపుగా హైదరాబాద్ లోని అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి వర్షపాతం నమోదైతే అవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ రోజు సాయంత్రం వరకు కూడా వర్ష రెండు రోజుల పాటు కూడా హైదరాబాద్ మొత్తం కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. రెండు రోజుల పాటు కూడా నగరంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అయితే సూచన ఇవ్వడం జరిగింది. మరోవైపు అలర్ట్ గా ఉండాలంటూ కూడా జీహెచ్ఎంసీ సూచిస్తున్నారు. జీహెచ్ఎంసీ కమిషనర్ ఇప్పటికే అందరితో కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు అందరితో కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అజాగ్రత్త చర్యలొద్దు. ఇటీవల రామ్ నగర్ ప్రాంతంలో ఏదైతే ఒక వ్యక్తి నీళ్ళలో కొట్టుకుని రావడం జరిగిందో అలాంటి పరిస్థితులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా సూచనలు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఇలాంటి ఓపెన్ నాలాస్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటిలోనే పడి కొట్టుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటి చోట ఖచ్చితంగా జీహెచ్ఎంసీ సంబంధించిన సిబ్బందిని ఏర్పాటు చేసి జాగ్రత్త రక్షణ చర్యలు అయితే తీసుకునే విధంగా కూడా జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి చేస్తున్నారు. మరోవైపు కొద్దిసేపటి కిందటే జీహెచ్ఎంసీ సంబంధించిన మేయర్ గద్వాల విజయలక్ష్మి టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. జోనల్ కమిషనర్లు ఎవరైతున్నారు జోనల్ కమిషనర్లు అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నీరు సాఫీగా వెళ్లే విధంగా ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఆమె కూడా సూచించడం జరిగింది. మరోవైపు నగరవాసులు కూడా అత్యవసరమైన పనులుంటేనే బయటికి రావాలి. సాయంత్రం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు అంటే మూడు గంటల పాటు కూడా భారీ వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనల నేపథ్యంలో ఎవరు కూడా నగరవాసులు ఎవరు కూడా బయటికి రావద్దు, అత్యవసరమైన పనులుంటేనే బయటికి రావాలంటూ కూడా సూచించడం జరిగింది. మరోవైపు జీహెచ్ఎంసీ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతుందో zero four zero two double one double one double one double one ఈ నెంబర్ కి లేదా హండ్రెడ్ నెంబర్ కాల్ చేసినా కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఖచ్చితంగా తమ సిబ్బంది వస్తారంటూ కూడా, అలాగే పోలీస్ శాఖ అయినా రెస్పాండ్ అవుతున్నట్టు కూడా జీహెచ్ఎంసీ కమిషనర్ జీహెచ్ఎంసీ మేయర్ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం హైదరాబాద్ మరొక రెండు రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. వర్ష సూచన కూడా ఇప్పటికే చేయడం అయితే జరిగింది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లను జీహెచ్ఎంసీ కూడా చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జీహెచ్ఎంసీ కమిషనర్ అలాగే మేయర్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. Shweta.
Right R K, thank you.